హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఈరోజు చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నానండి. సో అంతటా ఆషాఢం సేల్స్ చూస్తూనే ఉన్నాము. ఇక మన చెన్నపట్నంలో కూడా ఈ జూలై ఫస్ట్ నుంచి ఆషాఢం సేల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అన్ని రకాల చీరలపై కూడా ఆఫర్స్ అనేవి ఉన్నాయి. ఎంటైర్ స్టోర్ అంతా కూడా ఆఫరే, అసలు ఆఫర్ లేని చీర అంటూ ఏది లేదండి. ఫ్యాన్సీ చీరల నుంచి పట్టు చీరల వరకు అన్ని ఆఫర్లోనే ఇస్తారు. సో ఇక్కడ చీరలు అయితే ఉన్నాయి కదా, ఇవి వీడియో కోసం మనమైతే అరేంజ్ చేసి పెట్టాము. ఏంటంటే ఇందులో మనకి లైట్ వెయిట్ పట్టు దగ్గర నుంచి బ్రొకేడ్లో కొన్ని ఉన్నాయి, టిష్యూ పట్టులో కొన్ని ఉన్నాయి, అలాగే లైట్ వెయిట్లో వింటేజ్ కలెక్షన్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అలాంటి చీరలు కూడా ఉన్నాయి. ఫుల్ వీడియో మొత్తం చూసేసేయండి. అండ్ ఆన్లైన్ కూడా ఉంటుంది, ఆఫ్లైన్లో మీ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. ఇక చెన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో ఉంటుందండి. మీరు డెఫినెట్గా విజిట్ విజిట్ అయితే చేసేసేయండి. ఈ జూలై ట్వంటీ ఫోర్త్ నుంచి ఈ సేల్ అనేది స్టార్ట్ అవబోతుంది. మీరైతే ఇంకా లేట్ చేయొద్దు, అండ్ మేము కూడా లేట్ చేయకుండా ఈ కలెక్షన్ అంతా కూడా మీకు షేర్ చేస్తాం. ఫస్ట్ వెరైటీ చూద్దాం. ఇంకా ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తారండి మనకి?
నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఇది లైట్ వెయిట్ టిష్యూ బేస్ అనేది లేటెస్ట్ నడుస్తుంది మేడం. సిల్వర్ కాన్సెప్ట్ వచ్చి సెల్ఫ్ సెల్ఫ్ టేస్ట్ వచ్చి టోటల్ సెల్ఫ్ వస్తుంది మీకు.
అది సెల్ఫ్లో
డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది.
చూడండి ఇట్లా
సిల్వర్ బేస్ వచ్చి రుద్రాక్ష బూటా వస్తుంది డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్లో, ఊసీ లైన్స్ వస్తుంది మీకు.
సో క్లాత్ మె
డిఫరెంట్ బూటాస్, టూ ప్యాటర్న్స్ బూటాస్ ఉంటాయి ఇందులో బ్యాక్గ్రౌండ్లో మీకు శారీస్లో.
చాలా సాఫ్ట్గా మెత్తగా ఉందండి.
టోటల్ లైట్ వెయిట్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఆల్ ఓవర్ కంప్లీట్ వస్తుంది. అందులో colours, designs, different different patterns ఉన్నాయి ఇలా వస్తాయి.
ఓకే, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, అంటే పేస్టల్ కలర్స్.
పేస్టల్ కలర్ వచ్చి మామిడి పిందెల డిజైన్ వస్తుంది మొత్తం.
ఇంకా
టోటల్ డిఫరెంట్ టెస్ట్ ఇది. బ్యాక్గ్రౌండ్ మొత్తం మామిడి పిందెలు వచ్చి సిల్వర్ బేస్ వస్తుంది మీకు. ఆల్ ఓవర్గా సిల్వర్ బేస్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్లో కూడా మామిడి పిందెల బార్డర్ వస్తుంది,
కొంచెం కొద్దిగా చిన్న బార్డర్తోనే వచ్చినాయి ఇవన్నీ.
మీడియం బార్డర్ వస్తుంది, లోటస్ బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది డిఫరెంట్గా.
పళ్ళు
ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది మేడం.
ఇది కూడా అండి మ్యాంగో బూటాస్.
లైట్ కనకాంబరం కాంబినేషన్ అండి. మ్యాంగో డిజైన్ వస్తుంది డిఫరెంట్గా. చెక్స్ టైప్ వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది బ్యాక్గ్రౌండ్ మొత్తంలో.
ఓకే, సిల్వర్ జరీ
బ్లౌజ్ అనేది చెక్స్ టైప్ ఇస్తుంది డిఫరెంట్గా, కొత్తదనం ఈ బ్లౌజ్కి వెరైటీగా చూడండి మేడం.
దీనికి. సో చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో చాలా ఉన్నాయండి.
ఇది ఒక మోడల్ చూడండి.
మంచి డిస్కౌంట్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు.
ఇది ఒక స్టైల్ చూడండి. చిన్న బూట వచ్చి డిఫరెంట్ బూట వస్తుంది.
మంచి పేస్టల్ ఎల్లో కలర్లో వచ్చింది. ఎంతండి ఇప్పుడు అది discounts?
two thousand Twenty percent ఉంటుంది మేడం అన్నిట్లో.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఆన్లైన్లో కావాలన్నా కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు.
ఇది ఒక కాంబినేషన్ చూడండి.
ఆన్లైన్లో కూడా Free shipping ఉంటుంది.
Free shipping ఉంటుంది మీకు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు.
మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చి పళ్ళు హెవీ వస్తుంది డిఫరెంట్గా. హెవీ పళ్ళు వచ్చి బ్యాక్గ్రౌండ్ మొత్తం డిఫరెంట్ బూటా ఇచ్చాడు కొత్తగా. శారీ మొత్తం సెల్ఫ్ కంచి టైప్ వస్తుంది డిఫరెంట్గా.
యా
సిల్వర్ బేస్ వచ్చి బ్లౌజ్ అనేది ప్లేన్ వస్తుంది ఆప్షన్ మీకు. ప్లేన్ బ్లౌజ్ వస్తుంది ఆల్ ఓవర్గా. కంప్లీట్ శారీ మొత్తం ఇంటర్లాక్ వస్తుంది మీకు. మొత్తం ఇంటర్లాక్ వస్తుంది.
అది
తట్టది ఏమి ఉంటుంది madam. Complete all over sari మొత్తం మీకు.
ఆ లో శారీ అంతా ఉంటుందండి.
మొత్తం కట్టు చెంగు కూడా మీకు ఫార్టీ సెంటీమీటర్ కూడా ఉండదు మీకు, థర్టీ సెంటీమీటర్ వస్తుంది మీకు అంతే.
జస్ట్ ఇంతే. అదే ఇంకొకటి మెయిన్ క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది.
టోటల్ లైట్ వెయిట్ వస్తుంది ఫస్ట్ పాయింట్ మీకు.
ఇప్పుడు ఆషాఢ మాసం సేల్లో మనం బోనాల పండుగ కోసం అయితే పర్చేస్ చేయొచ్చు.
లైట్ పీచ్ కాంబినేషన్ వచ్చి ఇది combination light peach combination silver base వస్తుంది. ఇది కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. Different taste colour, pastel colours బాగా కొడుతున్నారు ట్రెండింగ్ లేటెస్ట్గా ఇప్పుడు ఇలా.
అవును,
పీచ్ కాంబినేషన్ బాగుంటుంది, లేటెస్ట్ నడుస్తుంది. ఆల్ ఓవర్ బూటా వస్తుంది complete.
Two thousand three హండ్రెడ్ మనకి దీనిపైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
పళ్ళు కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ దీంట్లో. అందులో మా మామిడి పిందెలు బార్డర్ వస్తుంది చూడండి పళ్ళులో డిఫరెంట్గా. చిన్న చిన్న మామిడి పిందెలు వచ్చి నీట్గా వస్తుంది మీకు, యూనిక్ స్టైల్ కనబడుతుంది బూట. అందులో ఇదో కాంబినేషన్ మేడం, మెహందీ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా మెహందీ గ్రీన్ వచ్చి డిఫరెంట్ వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఇందులో బూటా అనేది సెల్ఫ్ the బూటా వస్తుంది డిఫరెంట్గా, బూటా కాంబినేషన్ బ్లౌజ్ బూటా డిఫరెంట్గా.
ఓకే
ఇది పళ్ళు ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వచ్చి ట్రిపుల్ బార్డర్ వస్తుంది బ్యాక్గ్రౌండ్లో బార్డర్లో త్రీ బార్డర్స్ వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్గా.
ఓకే
పళ్ళు వస్తుంది మేడం. ఇది బ్యాక్గ్రౌండ్లో బూటా బ్లౌజ్ ఇచ్చాడు, సెల్ఫ్ డిజైన్ బూటా ఇచ్చాడు డిఫరెంట్గా. అన్నిటికీ ప్లేన్ ఇస్తాడు కదా మేడం, ఇది సెల్ఫ్ బూటా ఇచ్చాడు డిఫరెంట్గా.
అవును.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మీకు ఇది కూడా. దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ వస్తుంది, లైట్ ఆరెంజ్ మిక్స్ కాంబినేషన్ వస్తుంది. ఇది ఒక కాంబినేషన్ చూడండి డిఫరెంట్గా. ఇది కూడా కంప్లీట్ శారీ మొత్తం. ఇది కూడా బ్లౌజ్ డిఫరెంట్, దీనికి కూడా మళ్ళీ డిఫరెంట్ బ్లౌజెస్ వస్తుంది, దేని దానికి సంబంధం లేకుండా బ్లౌజెస్కి
అవును. చూడండి ఇట్లాగా.
గ్రాండ్ లుకింగ్ వస్తుంది. బ్లౌజ్ అనేది డిఫరెంట్ వచ్చింది చూడండి, ఇది ఒక స్టైల్. దాంట్లో ఇది ఒక కలర్ ఆప్షన్ మీకు
ఇది కూడా లైట్ క్రీమ్ కలర్ ఇచ్చారు చూసారా?
లైట్ క్రీమ్ కలర్, గంధం కలర్, శాండిల్ కలర్ అంటారు కదా ఇప్పుడు లేటెస్ట్గా, డిఫరెంట్ ఉంటుంది. గంధం కలర్ వచ్చి
ఇలా చూడండి, ఇలా ఉంటుంది చీర అంతా కూడా మొత్తం చాలా నీట్గా వీవింగ్ కూడా ఎక్సలెంట్ అయితే ఉంది.
కంప్లీట్ ఆల్ ఓవర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది దీనికి చూడండి.
ఓకే.
ఇందులో ఈ ప్యాటర్న్ అయిపోయింది మేడం. దాంట్లోనే మీనాకరీ స్టైల్ వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ కదా మేడం, మీనాకరీ బాగా అవుతుంది కదా, ట్వంటీ థౌసండ్లో వస్తుంది కదా.
అవును,
దాంట్లోనే మా చెన్నపట్నం వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా తక్కువ రేట్లో తయారు చేశారు ఓన్ మగ్గాలతోని. Three double nine five three double nine ఫైవ్లా మీనాకరీ వచ్చి డిఫరెంట్గా five.
మనకి బడ్జెట్లో వచ్చే విధంగా తయారు చేయించారు. Three double nine five.
దీనిలో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మీకు.
దీనిపైన కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి.
చూడడానికి చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అంటే అంత తక్కువ రేట్ అని చెప్తే మాత్రం ఎవరు నమ్మరు. అలా క్వాలిటీ జరీ అయితే తీసుకున్నారు. క్లాత్ కూడా ఇట్లా చాలా సాఫ్ట్ ఉంటుంది.
దాంట్లో డిజైన్ కూడా చేంజ్ వస్తుంది. దాంట్లో డిజైన్ కూడా చేంజ్ వస్తుంది మీకు డిఫరెంట్గా. కంప్లీట్ శారీ మొత్తం
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంటే కాకుండా కావాలంటే ఆన్లైన్లో తీసుకుంటే మనకి Free shipping కూడా ఉంటుంది.
Free షిఫ్టింగ్ కూడా ఉంటుంది మీకు.
ఈ కలర్, ఈ డిజైన్ బాగుంది.
లోటస్ దాంట్లోనే ఇంకో colour combination
పర్పుల్, దానికి green.
Brinjal colour వచ్చి ఇంకో కాంబినేషన్,
ఇది చూడండి సేమ్ డిజైనే బట్ ఇక్కడ కలర్ వేరు. Pink and green colour combination తీసుకున్నారండి.
colour combination.
పైన ఇట్లా కడి బార్డర్, ఇదంతా మొత్తం చీరంతా మీనాకారియే.
దాంట్లోనే ఇది ఒకటి కాంబినేషన్, లోటస్ టైప్ వచ్చి డిఫరెంట్ ఇది ఒక స్టైప్ మీకు.
ఇలా చూడండి మొత్తం రోజ్ ఫ్లవర్స్ అండి. ఇదంతా మీనాకారీతో హైలైట్ చేశారు.
దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్.
చీర అంతా ఇలాగే ఉంటుంది. ఇది చూడండి ఇట్లా
కంప్లీట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
three double nine five, twenty percent discount.
Three double nine పైన twenty percent discount
అంటే ఏ రేంజ్ వరకు రావచ్చండి ఇవి ఇప్పుడు?
మీకు. Three double nine three five three four వరకు వస్తుంది. అందులో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది కూడా మీనాకర్ స్టైల్, ఇది ఒక స్టైల్ డిఫరెంట్గా. కంప్లీట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. అందులో ఇంకో కలర్ ఆప్షన్ ఉంది మీకు. ఇది ఒక కాంబినేషన్ కలర్ ఆప్షన్. దాంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ మీనాకరీలా number of colours, number of designs ఉన్నాయి మీకు ఇందులో. ఇంకా స్టోర్కి వస్తే ఇంకా ఇంకా కలెక్షన్ చాలా వస్తుంది మీకు. ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకా జస్ట్ ఐడియా గురించి కొన్ని చూపిస్తున్నాం మేడం.
ఓకే, అది
ఇది ఒక మోడల్ దీంట్లో
చూడండి ఎలా ఉందో మొత్తం కూడా. సో పండగ కోసం తీసుకోవాలి అనుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి. ఇంకా మెయింటెనెన్స్ ఏం అవసరం ఉండదు, నార్మల్గా చూసేసుకుంటే సరిపోతుంది.
ఇలా హెవీ కాకుండా ఇప్పుడు ఇట్లా వింటేజ్ కలెక్షన్ వచ్చి లేటెస్ట్ ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అడుగుతారు కదా మేడం.
అవును
లైట్ వెయిట్ కావాలంటారు, అంత హెవీ వద్దు, సింపుల్ బూట.
అవును.
ఆల్ ఓవర్ కంప్లీట్ శారీ మొత్తం వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూట వస్తుంది. చిన్న బూట వచ్చి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా మేడం, దాని combination maroon with yellow combination అడుగుతారు లేటెస్ట్గా.
అవును.
లేటెస్ట్
శ్రావణ మాసం కోసం కూడా ఇప్పుడు పట్టు చీరలు అన్నింటిపైన ఆఫర్స్ ఉన్నాయి కదా, అలా కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి.
దాంట్లో కలర్ ఆప్షన్ అంటే ఇలా కలర్స్ వస్తుంది మీకు. ఇది ఒక కలర్ ఆప్షన్, గ్రే విత్ బ్రింజాల్ వస్తుంది, చిన్న బూట వస్తుంది.
చూడండి
ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలా.
అసలు ఈ కాంబినేషన్ అయితే హైలైట్ అనే చెప్పాలి, ఎందుకంటే సాఫ్ట్ లైట్ వెయిట్లో వచ్చింది కదా.
టోటల్ లైట్ వెయిట్ వస్తుంది.
ఇవి ఎంత అన్నారండి price?
Three two nine five madam, twenty percent discount దీంట్లో
Three two nine five. దీనిపైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ వస్తుంది.
దాంట్లో goldish with maroon combination different చూడండి కూడా. కలర్ కాంబినేషన్ చాలా తక్కువ వస్తుంది మీకు ఇలా షేడ్స్లో. టోటల్ లైట్ వెయిట్ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్గా. కంప్లీట్
లైట్ వెయిట్ ఉంటేనే మనకి ఏ ఫంక్షన్ అయినా పండగ అయినా.
టోటల్ లైట్ వెయిట్ వస్తుంది మేడం. టోటల్ వింటేజ్ కలెక్షన్లో గ్రాండ్ లుకింగ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూట వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు.
చూడండి చీర ఎంత బాగుంది. Three two nine five.
Three two nine five twenty percent discount ఇలా మీకు. దాంట్లో గ్రీన్ కాంబినేషన్ కూడా ఉంది. బూటా కొంచెం డిఫరెంట్ వస్తుంది మేడం. ఇది ఒక బూటా డిఫరెంట్ దాంట్లో.
కలర్ చూసారా, మంచి ట్రెడిషనల్ కలర్ గ్రీన్కి అది కూడా కొంచెమా మెరూనిష్ రెడ్ అలాంటి కాంబినేషన్ అండి.
బాటిల్ గ్రీన్కి మెరూన్ మెరూన్ బ్లౌజ్ వస్తుంది.
సేమ్ ప్రైస్ కదండి.
సేమ్ ప్రైస్ మేడం, కాస్ట్ అంతా ఒకటే. దాంట్లో orange com yellow combination, yellow with pink combination బూటాలో.
ఇది చూసారా, మంచి ఎల్లో మ్యాంగో ఎల్లో కాంబినేషన్కి పింక్ ఇచ్చారండి. బాగుంది, చాలా బాగుంది చీర.
బ్లౌజెస్ డబుల్ షేడ్ వస్తుంది. దాంట్లో పేస్టల్ కలర్ వచ్చి ఇది ఒక స్టైల్, ఇది ఒక కాంబినేషన్ డిఫరెంట్.
చూసారా,
ఇది బ్లౌజ్ వస్తుంది. ఎక్కువ బ్లూయిష్కి పింక్ ఎక్కువ వస్తుంది కదా మేడం. ఇది గోల్డ్ కాంబినేషన్ వచ్చి డిఫరెంట్గా. అందరు పింక్ కామన్ కామన్ అంటారు కదా మేడం. ఇది కామన్ కాకుండా డిఫరెంట్గా వచ్చి శారీ మొత్తం లుకింగ్ డిఫరెంట్ కనపడుతుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చి బూటా బార్డర్ హైలైట్ అవుతుంది చూడండి. బూటా బార్డర్ హైలైట్ అవుతుంది, పళ్ళు లుకింగ్ చాలా బాగా కనపడుతుంది. టోటల్ లైట్ వెయిట్ వచ్చి లుకింగ్ చాలా బాగుంటుంది. అందులోనే వింటేజ్ కలెక్షన్లో ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు చెక్స్ టైప్ వచ్చి ఈ వింటేజ్లో చెక్స్ టైప్ వచ్చి ఇది ఒక స్టైల్ మీకు యూనిక్ పీస్ వస్తుంది.
బాగుంది ఇది.
ఈ three five three pure madam.
ఇది మనకి ఇప్పుడు ప్యూర్లోనండి
ఇది ప్యూర్లోనే కొంచెం సెమీ త్రీ ఫైవ్ పడుతుంది ఇది.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడా?
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ దీంట్లో.
అసలు ఏ ఎయిట్ థౌజండ్ రేంజ్ లాగా ఉంది క్లాత్ కూడా అట్లనే ఉంది.
సేమ్ ప్యూర్ కాపీ దానికి ఇన్విటేషన్ తయారు చేయించారు.
అయినా కూడా తెలియట్లే, అంత బాగుంది.
మేము చెప్తే కానీ తెలియదు మీకు, ఒరిజినల్ డూప్లికేట్ తెలియదు మీకు.
చాలా బాగుంది చీర.
దానికి శారీ మొత్తం బ్లౌజ్ వస్తే ఇలా వస్తుంది, baby pink blouse. Single single catalogue pieces వస్తాయి మేడం.
ఓకే,
డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇందులో మీకు ఈ రేంజ్లో మీకు. దాంట్లోనే ఇది ఒక మోడల్.
ఇవి సేమా ప్రైజెస్ ఏమన్నా వేరు వేరుగా?
అందులో మీకు మేడం ఇందులో single single catalogue two thousand నుంచి స్టార్ట్ అయ్యి త్రీ ఫైవ్ మధ్యలో వస్తాయి మీకు అన్ని. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం. ఇందులో సింగిల్ క్యాటలాగ్ పీసెస్ మొత్తం ఇవన్నీ మీకు ఇచ్చేదాన్ని.
ఓకే, ఇది కూడా సేమే three thousand five hundred.
Blouse అనేది డిఫరెంట్గా అది కలర్ కాంబినేషన్కి కొత్తగా
ఓకే, దీనిపైన twenty percent discount వచ్చేస్తుందండి.
twenty percent discount మేడం దీంట్లో.
ఇప్పుడు ఇంకా ఈ ఎపిసోడ్లో చూపించే ఏ చీర అయినా కూడా మీరు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చు. ఎంటైర్ స్టోర్ అంతా కూడా అంతే అండి. ఇంకా కొన్ని చీరలపై అయితే ఇంకా ఎక్కువ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవాలంటే ఒకసారి స్టోర్కి రండి.
దాంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది మేడం కింది దాంట్లోనే
ఇందాక మనం ప్యారెట్ గ్రీన్లో చూసాం కదండి, సేమ్ అదే ప్యాటర్న్ ఎంత బాగుందో అసలు.
గ్రే విత్ గ్రే కాంబినేషన్ వచ్చి బేబీ పింక్ వస్తుంది డిఫరెంట్గా. సిల్వర్ బూట వస్తుంది, కంప్లీట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది బూట.
కాంబినేషన్ three five
Three five twenty percent discount దీనిలో. బ్లౌజ్ ప్లేన్, సిల్వర్ బేస్ వచ్చి చెక్స్ వస్తుంది మీకు. Two double nine five madam. ఇది బార్డర్ కొత్తగా చూడండి డిఫరెంట్గా.
ఎంత? Two double nine five, two thousand nine ninety five అంటే త్రీ అనుకోండి.
Two double nine ఫైవ్లో different
ఇంకా చూడండి,
త్రీ అనుకో డిఫరెంట్గా. టోటల్ లైట్ వెయిట్ వచ్చి శారీ మొత్తం గ్రాండ్ వస్తుంది madam.
అసలు చీర అంతా కూడా అంటే మనకు ఆ weaving
Open border style, open border వచ్చి డిఫరెంట్గా
వీవింగ్ స్టైల్ చూడండి, స్ట్రైట్ లైన్ లాగా కాకుండా అక్కడే కొంచెం టర్నింగ్స్ ఇస్తూ బార్డర్లో కూడా ఈ విధంగా తీసుకున్నారు.
టర్నింగ్ లైన్స్ ఇచ్చి డిఫరెంట్గా. దాంట్లో టూ కలర్స్ వస్తాయి మేడం. ఇదో కలర్ కాంబినేషన్ ఉంది, ఇదో కాంబినేషన్ ఉంది, gold combination with maroon. Complete sari మొత్తం గ్రాండ్ వస్తుంది.
ఇంకో combination two double nine five అండి.
ఇందులో టూ కలర్స్ వస్తుంది.
లైట్ వెయిట్లు ఇష్టపడే వాళ్ళకి చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేను
బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది మీకు ఆప్షన్.
వీడియోలో అయితే కొంత మాత్రమే షేర్ చేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం లిమిటెడ్ టైం ఉంటుంది కదా మనకి. అదే స్టోర్కి వచ్చారనుకోండి చాలా రకాల కలెక్షన్స్, పట్టు చీరలకైతే ఇంకా చెప్పక్కర్లేదు, అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఈక్వల్ బార్డర్ వచ్చి లేటెస్ట్ నడుస్తుంది చూడండి. ఇది కూడా ఇది కూడా డిఫరెంట్ టేస్ట్ మేడం.
ఇది చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, మొత్తం కల్నేతలో వచ్చింది, ఈక్వల్ బార్డర్.
త్రీ వన్ మేడం ఇది. ఈక్వల్ బార్డర్ వచ్చి డిఫరెంట్ బూటా వస్తుంది శారీ మొత్తం.
ఎంత అన్నారు?
Three one.
Three thousand one hundred.
ఇందులో టూ కలర్స్ ఆప్షన్ వస్తుంది మీకు. ఇందులో ఇది ఒక కలర్, అదొక కలర్ ఆప్షన్ ఉంది మీకు ఇందులో.
Three thousand one hundred అండి. ఇందులో రెండు కలర్స్ వచ్చాయి.
నెమలి పింఛం టూ షేడ్స్ వచ్చి నెమలి పింఛం కలర్ వచ్చి పికాక్ బ్లూ కాంబినేషన్ వచ్చి డిఫరెంట్గా బ్రింజాల్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ సార్. లైట్ వెయిట్ వచ్చి టోటల్ ఈక్వల్ బార్డర్ వస్తుంది.
Single piece madam, checks model వచ్చి three double four five. Unique colour వస్తుంది. Single catalogue piece, designer piece ఇది. చెక్స్ బేస్ వచ్చి డబుల్ షేడ్ వస్తుంది.
ఇది చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో.
Total light and light weight వచ్చి
లైట్ లావెండర్ మ్యాచింగ్ అండి, అది కూడా ఈక్వల్ బార్డర్ తీసుకున్నారు. మధ్యలో ఇట్లాగా మ్యాంగో బుటాతో హైలైట్ చేశారు. ఎంతన్నా ప్రైస్?
త్రీ ఫైవ్ అనుకోండి madam.
Three five
Twenty percent discount దీంట్లో. Two thousand nine hundred madam, borderless item, checks type వచ్చి.
two thousand nine hundred borderless. ఇంక ఇప్పుడు ఎవరు చూసినా బార్డర్లెస్ అంటే ఇట్లా కొనేస్తున్నారు.
బార్డర్లెస్ అడుగుతారు మేడం. సింగిల్ పీస్ వస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, చెక్స్ టైప్ వచ్చి
ఎంత బాగుందో చూడండి. కలర్ కూడా కొత్త కలర్ కాంబినేషన్ అండి.
ఇంగ్లీష్ కలర్ టేస్ట్ వస్తుంది.
ఇట్లా బటర్ఫ్లై, ఒక పికాక్ లాగా, పికాకే బటర్ఫ్లై లాగా డిజైన్ చేశారు.
బటర్ఫ్లై డిజైన్ ఇస్తారు. ఇది బ్లౌజ్ ఇచ్చాడు, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ చెక్స్ వచ్చి different.
సింగిలా? సింగిల్ పీస్ అండి ఇది.
Single piece madam, single colour ఇవన్నీ
okay, కొంచెం మీరు ఓపికతో స్టోర్కి వచ్చారనుకోండి ఇట్లా చాలా ఉంటాయి.
అంతే. ఇవన్నీ సింగిల్స్.
ఇప్పుడు నేను ఏవైతే ట్వంటీ పర్సెంట్లో అయితే ఎక్కువ చూపిస్తున్నానో ఇవే కాకుండా
దాంట్లో ఇది ఒకటి సెల్ఫ్ టేస్ట్ చెక్స్ వచ్చి three double nine five madam. Self checks వచ్చి ఇంత ప్యూర్లో వస్తుండే, దానికి కాపీ ఇది.
ఓకే,
ఇన్విటేషన్లో సెమీ కంచి అని లేటెస్ట్ నడుస్తుంది మీకు.
అసలు ఇది సెమీ అయినప్పటికీ క్లాత్ పట్టుకున్నా కూడా ప్యూర్ లాగా ఉంది, ఆ ఫీల్ అలా ఉంది.
బ్లౌజ్ బ్రింజల్ బ్లౌజ్ వస్తుంది డిఫరెంట్గా.
ఇది three five three double nine five.
Three double nine five,
Okay.
twenty percent discount దీంట్లో. ఇది ఒక స్టైల్, ఇది కూడా సింగిల్ క్యాట్లాగ్ వస్తుంది.
ఇదేంటంటే కొంచెం ఆర్ని పట్టు స్టైల్లో తీసుకొచ్చారండి.
అదే స్టైల్ మేడం, పట్టులో కొట్టారు copy just.
చూడండి ఎంత బాగుందో.
Three two nine five madam cost ఇది.
Three thousand two ninety five.
Blouse వచ్చి ఇలా వస్తుంది.
అసలు ఎవరికైనా సెట్ అయిపోతుందండి. కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది, ఆనియన్ పింక్ షేడ్, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు.
Two six nine five madam ఇది.
Two six nine five, two thousand six ninety five.
Single piece వస్తుంది ఇది కూడా.
ఇక్కడ డిస్కౌంట్ తర్వాత బాగా తక్కువగా వచ్చేస్తుంది.
మీకు టూ వన్ వరకు వచ్చేస్తుంది మీకు ఇది.
చూసారా ఎట్లా?
కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్, ఇలా వస్తుంది బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్గా. చిన్న బార్డర్ వచ్చి అడుగుతుంది మేడం. టూ డబల్ నైన్ ఫైవ్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది ఇలా.
చిన్న బార్డర్వి రాలేదు కదా ఇప్పటివరకు, చిన్న బార్డర్వి కూడా ఉన్నాయి చూడండి. Small border
Colour combination different చూడండి.
చూడండి ఇట్లాగా.
స్మాల్ బార్డర్ వచ్చి శారీ మొత్తం మామిడి పిందెల బుట్ట వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది చిన్న border.
ఓకే, ఏ Price ఉందండి ఇది?
Two double nine five madam.
Two double nine five.
ఇది ఒకటి unique piece madam, single piece వస్తుంది. యాంటిక్ జరీ టైప్ వస్తుంది మేడం. ఇందులో టెంపుల్ బార్డర్ వచ్చి డిఫరెంట్గా three six nine five madam, single piece వస్తుంది ఇది.
ఓకే,
కంప్లీట్ సిల్వర్ అండ్ బూట, కాపర్ బూట ఉంది, సిల్వర్ బూట ఉంది, జరీ బూట ఉంది బ్యాక్గ్రౌండ్లో. ఒక బార్డర్లో మొత్తం శారీ లుకింగ్లో టెంపుల్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తాయి ఇలా.
చూడండి ఇలా సేమ్ బార్డర్ అండి, రెండు వైపులా కూడా సేమ్ బార్డర్. గ్యాప్ బార్డర్తో చూసేసేయండి.
చెక్స్ వచ్చి గ్యాప్ బార్డర్,
ట్రెడిషనల్ ప్యాటర్న్ అండి గ్యాప్ బార్డర్లో.
ఇది ఒకటి గ్యాప్ బార్డర్ వచ్చి చెక్స్ మోడల్,
లావెండర్, లావెండర్కి magenta colour combination తీసుకున్నారు.
lavender colour
పైన ఇట్లా
చెక్స్ బ్లౌజ్ ఇస్తారు డిఫరెంట్గా, బ్లౌజ్ చెక్స్ బ్లౌజ్ ఇస్తారు.
బ్లౌజ్ కూడా బాగుంది. ఎంత అన్నారు ఇది?
Two nine madam.
Two nine. Okay, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా ప్యూర్ పట్టు కావాలన్నా కూడా అన్ని ఆఫర్లోనే తీసుకోవచ్చు. ఇంకా కొన్ని కలెక్షన్స్ పై అయితే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్స్, ఇంకొన్ని వాటిపై ఫార్టీ, ఫిఫ్టీ ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో ఇంకా అన్ని ఆఫర్లు ఒకే వీడియోలో చూపిస్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో ఒక్కసారి అయితే స్టాక్ వచ్చేసేయండి చెన్నపట్నం పట్టు చీరల అంగడికి. ఈ జూలై ఫస్ట్ నుంచి సేల్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్లో మీరు వచ్చి తీసుకున్నా సరే మీకు ఎలా వీలు ఉంటే అలా షాపింగ్ అయితే చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.